రోహితాయస్తపతये వృక్షాణాం పతయే నమో నమో మంత్రిణే వాణిజాయ కక్షాణాం పతయే నమో నమో భవంతయే వారివర్ధదాయుషధీనాం పతయే పురుషే పురుషాయ కర్తే దేవతీనాం పతయే నమో నమో కృష్ణపీతాయ దావతే స్వానాం పతయే నమః. నమః సహమానాయ నివ్యాధినావ్యా పరిచయారణ్యానాం పతయే నమో నమః. సుధాన్ పతయే శ్రీమద్భవనకంచరక్షంద్రకుంధానాం పతయే నమో నమో ఉష్ణీచరే గిరిచరాయ పుణ్యానాం పతయే నమః. విషమధ్యోదన్మానిభ్యశ్చ.
కొంచెం మీరు వెనుక జరగాలి, మీరు వెనుక జరగాలి.
సజావుగా జరగాలని అన్ని ఏర్పాట్లకు సంబంధించి ముఖ్యమంత్రి గారు కూడా పూర్తి స్థాయిలో నిధులను ఇవ్వటం, తద్వారా పనులన్నింటిని కూడా దాదాపు అన్ని పనులను కూడా పూర్తి చేసుకొని పుష్కరాలు ఈరోజు శ్రీ బ్రహ్మశ్రీ మాధవానంద సరస్వతి స్వామి గారి ఆధ్వర్యంలో 5:44 వారు పుణ్యస్నానం చేయటం జరిగింది. వారి పుణ్యస్నానం తర్వాత అనేక మంది పెద్దలు, సాధువులు, దాని తదుపరి భక్తజనులందరికీ కూడా పుణ్యస్నానం చేయటానికి వారు అనుమతి ఇవ్వటం, పూజలు చేయటం జరగటం. ఈ రోజు నుంచి 12 రోజుల పాటు జరగబోయే ఈ పుష్కరాల్లో అనేక మంది భక్తులు మరి ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన భక్తులు కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, పక్కనున్న మహారాష్ట్ర కానీ, ఆ పక్కన ఉన్న ఛత్తీస్గఢ్ ప్రాంతాలకు సంబంధించిన అనేక మంది భక్తులు రావటం జరుగుతుంది. వారికి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఒక ప్రక్కన రెవెన్యూ యంత్రాంగం, ఇంకో పక్కన పోలీస్ యంత్రాంగం, ఇతర డిపార్ట్మెంట్ అందరూ కూడా సమన్వయంతో అందరి నుంచి ఇబ్బంది లేకుండా ఉండే ప్రయత్నం చేయటం జరుగుతుంది. భక్త మిత్రులు, సోదరులకు కూడా అందరూ కూడా మనవి చేస్తా ఉన్నాం. వేలాది మంది భక్తులు వస్తారు కనుక ప్రముఖులు కూడా రావడానికి ఆస్కారం ఉంది. గోదావరి పుష్కరాలు ఇది ఒక్కటి ప్రాంతంలో ఉంటుంది. గోదావరి పుష్కరం మొత్తం గోదావరి ప్రవహించే ఈ పుణ్యక్షేత్రాల మీద జరుగుతూ ఉన్నది గోదావరి పుష్కరం కూడా. దానికి సంబంధించి ఇది మరి ఇక్కడ చేపట్టిన అనేక సౌకర్యాలు అని కానీ గోదావరి పుష్కరాలకు ఉపయోగపడే విధంగా ఎక్కడైనా చిన్న చిన్నగా మరి ఇంకేమైనా అనువైన రీతిలో ఇంకా మెరుగు తీర్చే దశలో గోదావరి పుష్కరాలు ఏ విధంగా చేయాలా అని ఒక దృక్పథంతో ఈరోజు సరస్వతి పుష్కరాలకు సంబంధించి మరి నిధుల కేటాయింపు కానీ సౌకర్యాలు కానీ రేపు గోదావరి పుష్కరానికి సంబంధించిన పెద్ద ఎత్తున చేయాలని ఈ సంవత్సరం నుంచే 2027లో జరగబోయే పుష్కరాలకు సంబంధించి ఒక కార్యాచరణ తీసుకోవాలని మేము ఆలోచన చేస్తూ ఉన్నాం.
సార్, ఈ పుష్కరాల్లో ప్రత్యేకంగా కనబడుతున్న సరస్వతి విగ్రహం ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఏంటి స్పెషల్?
ఈరోజు మరి ఎండోమెంట్స్ మినిస్టర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, కమిషనర్ గారు అందరూ కూడా మరి ప్రత్యేకంగా ఆ విగ్రహం ఏర్పాటు చేయాలని సరస్వతి పుష్కరానికి అనుగుణంగా ఘాటును పూర్తి స్థాయిలో నిర్మాణం చేయటం, మరి ప్రత్యేకించి వారు సంకల్పన చేసి ప్రముఖ శిల్పి మరి కంచి నుంచి కూడా తీసుకురావడం జరిగింది.
Sir thank you.
ఈరోజు కంచి స్వాముల వారు కూడా ఆ పీఠాధిపతి కూడా ఆఖరి రోజున ఇక్కడికి రావటానికి ఆస్కారం ఉంది. వారికి కూడా ఆహ్వానం ఇవ్వటం జరిగింది.
సార్, ఈరోజు సీఎం గారు కూడా వస్తున్నట్టున్నారు కదా, సాయంత్రం ఎలాంటి కార్యక్రమం?
ఇవాళ సాయంకాలం సీఎం గారు అధికారపరంగా వారు పుణ్యస్నానం చేసి సరస్వతి మాత విగ్రహ ఆవిష్కరణ చేస్తూ మరి కాళేశ్వర ముక్తేశ్వర స్వామిని దర్శించుకొని ఈరోజు ప్రధానంగా ఇక్కడ ఆరతిని ఏర్పాటు చేయటం జరిగింది. దీనికి ఒక ప్రత్యేకత, ఈ ఆరతి గోదావరి ఆరతి సరస్వతి పుష్కరాల సందర్భంలో చేపట్టబోతా ఉన్నాం. కాశీ నుంచి వారిని అందరినీ కూడా పిలిపించి ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఈరోజు ఆరతి కార్యక్రమాలను ప్రారంభోత్సవం చేయటం జరిగింది.